ఏడికి? ఎందుకు? ఎండ కొడుతుంది కదా. ఎండ కొడతలే. చేతిలో అవేంటివి? ఇంకో చేతిలో బిస్కెట్ ఎందుకు? తినడానికా? ఎప్పుడు ఏదో ఒకటి ఉండాలి నీ చేతిలో.
హాయ్ అండి, ఇవాళ వచ్చేసి నేను ఈవినింగ్ వ్లాగ్ మాత్రమే తీశాను. డే రొటీన్ అనేది కామన్ అవుతుందని. సో ఇంకా ఈవినింగ్ అయితే మేము చిన్నితోని ప్లాట్ దగ్గరికి వెళ్ళేసి వచ్చి చెప్పాను కదా, అది చెత్త వేస్తున్నారని అక్కడ. సో వర్క్ అయితే ఏం లేదు. సో ఇంకా వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత చాలా రోజుల నుంచి మా వారిని అడుగుతున్నానండి, నాకు అల్మార్ పాడయిందని. ఇది 9 ఇయర్స్ అంటే అప్రాక్సిమేట్లీ 5-6 ఇయర్స్ అయిపోయింది నాకు లాక్ పనిచేయక. అప్పటి నుంచి చెప్తున్నాను నేను. ఇవాళకి తీసుకొచ్చారు మా వారు వచ్చేసి వర్కర్ని. ఇంకా ఆయన ఏదేదో చేశాడు. అది సెట్ లాక్ అనేది అంటే వేరే లాక్ పెట్టడం వల్ల లాక్ అనేది పాడైందని చెప్తున్నాడు, అలా పెట్టకండి అని. ఇంకా రిమైనింగ్ అన్నీ బాగానే ఉన్నాయి కానీ అది మాత్రం పోయిందండి. ఇది వచ్చేసి మా మ్యారేజ్ బీరువా. ఇది కొంచెం సెంటిమెంట్ కూడా అండి. ఇది మా అన్నయ్య గిఫ్ట్ ఇచ్చాడు, కజిన్. సో ఇంకా ఆయన ఏదేదో చేశాడు. ఫస్ట్ ఆ లాక్ ఎగ్జాక్ట్గా అయితే దొరకదంట అండి, అలా కావాలి అంటే మళ్ళీ షాప్కి తీసుకెళ్ళండి అని అన్నారు. సో ఇంకా అంత అది చాలా వెయిట్ ఉంది, ఎవరు తీస్తారులేండి అని ఇంకేదో పెట్టేసేయండి అంటే ఇంకా ఆయన అడ్జస్ట్ చేసి వేరే లాక్ అయితే అడ్జస్ట్ చేసి పెట్టాడండి. ఇంకా దానికి వాచర్లు వేసి స్క్రూస్ పెట్టి ఏదోలా అయితే దాన్ని సెట్ చేశాడు. ఇంకా సెట్ చేసేసి ఇంకా 2-3 టైమ్స్ పాపం కింద పెద్ద బాస్కెట్ లాగా ఉందండి, అంత వెయిట్ పైకి తీసుకురాలేక 2-3 టైమ్స్ కిందికి పోయి మళ్ళీ వచ్చి అంటే ఏం ఐటెం కావాలో అది తెచ్చుకుంటూ ఉన్నాడు. ఆయన చెయ్యికి ఏదో దెబ్బ తాకిందంట. ఇంకా పాపం అలా ఉన్నా కూడా వర్క్ అయితే చేశాడండి. అంటే ఎవరు పొట్ట తిప్పలకు వాళ్ళు చేయక తప్పదు కదా అంటారు కదా, ఇది ఒక ఎగ్జాంపుల్ అండి. ఇంకా ఆయన అలాగో ఇలాగో చేసేసాడు. ఈ అల్మారి ఇలా పాడవడం వల్ల నాకు కూడా ఇంట్రెస్ట్ వెళ్ళిపోయింది. బట్టలు మర్చేయక చాలా రోజులు అవుతుందండి అల్మార్లు వచ్చేసి. నాకు అంత విసుగొచ్చేసింది, అది మడతపెట్టిన కొద్దీ కింద పడిపోతున్నాయి డోర్ చక్కగా లేక. సో దాని దిక్కెళ్ళి నేను చేయలేదు. ఇంకా ఆయన మొత్తం లాక్ సెట్ చేసిన తర్వాత చెక్ చేసుకోమన్నాడు. సో చెక్ చేసుకున్నాను, ఓకే అనిపించింది. కాకపోతే ఇంకా ఎగ్జాక్ట్గా అయితే లేదు కానీ ఇంకా మరీ మొత్తం కాకుండా మొత్తం ఇది కాకుండా ఓకే మంచిగా ఉండే. సో నేను చూసారు కదా అంత చెత్తలాగా ఉన్నాయి బట్టలన్నీ. ఇవన్నీ ఇంకెప్పుడు మర్చేస్తానో నాకు కూడా తెలియదు, టైం పడుతుంది. అది నెక్స్ట్ టైం ఈ వినాయకుడిది అయిపోయిన తర్వాత షూట్ చేస్తానండి. అది వచ్చేసి చేసేటప్పుడు ఇంకా అది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా కిచెన్లోకి ఎంటర్ అయిపోయాను.
ఇంకా బాబుని వచ్చేసి చదివించానండి. చదివించేసి ఇంకా నేనైతే అక్కడ ఆయనకి ఏమైనా వర్క్ డౌట్స్ ఉన్నాయో అవి చెప్పేసి వచ్చేసాను. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి పిల్లల్ని కూడా ఫ్రెష్ అప్ అవ్వమన్నాను. ఇంకా చేయించేసాను కూడా. సో ఇక నేను ఫస్ట్ అయితే ఇవాళ హల్వా చేద్దాం అనుకున్నానండి బెల్లంతో. నార్మల్లీ ఆల్రెడీ షుగర్తోని నేను హల్వా చేశాను కదా. సో అలా కాకుండా ఇవాళ వచ్చేసి అంటే రోజు వెరైటీ పెడదామని నేను అంటే పెట్టాలి అని నేను నా మైండ్ సెట్ అలా. సో దానికే ఇంకేం చేయాలో అర్థం అవ్వట్లేదు. చేసింది చేయడము, స్వీట్ ఏమో ఎక్కువగా చేస్తే పిల్లలకు బాగా దగ్గ అయిపోతుందండి, తినకుండా అసలు కుట్టారో ఊరుకోరు. సో ఇంకా ఇవాళ బెల్లంతో చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకొక పాన్ పెట్టేసి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్, డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్నానండి సన్నగా చాప్ చేసి. అందులోనే వచ్చేసి ఒక హాఫ్ కప్పు టు 1 కప్పు ఉంటుండొచ్చు రవ్వ వేయించుకున్నానండి సుమారుగా. మంచిగా అంటే మీకు రవ్వ వేయించేటప్పుడు ఒక రకమైన స్మెల్ వస్తుందండి, ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది. సిమ్లో వేయించారనుకోండి గోల్డెన్ కలర్ అవుతుంది, లైట్ బ్రౌనిష్ కలర్ అవుతుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది మీకు. అలా వచ్చేంత వరకు సిమ్లో మీరు కలుపుతూ అస్సలు మాడకూడదండి, మాడితే మాత్రం మనకు టేస్ట్ వేరేలా అయిపోతుంది. సో ఇలా వేయించుకొని మీరు ఈ టైప్ ఆఫ్ రవ్వ వేయించుకున్న తర్వాత దీంతో రవ్వ లడ్లు కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఇక్కడ నేనైతే ఇది స్వీట్కి పెట్టాను కాబట్టి వేయించి తీసి పక్కకు పెట్టుకున్నాను. పెట్టేసుకున్నాక అదే ప్యాన్లోకి వచ్చేసి ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నానండి నేను. మరి ఎక్కువ కాదు తక్కువ కాదు, అంటే హాఫ్ కప్పు కన్నా కొద్దిగా ఎక్కువ ఉంది రవ్వ కాబట్టి. సో 1.5 గ్లాస్ సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి హాఫ్ కప్పు బెల్లం తురుము తీసుకుంటే సరిపోతుందండి సుమారుగా. ఇంకా నాకు ఎగ్జాక్ట్గానైతే సరిపోయింది. ఇది పాత బెల్లం అండి, బ్లాక్ కలర్ది. ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిది పాత బెల్లము కొత్త దానికన్నా. సో ఇక్కడ మీకు ఒకవేళ ఏమైనా చెత్తల్లా అనిపిస్తుంది అనుకుంటే స్ట్రెయిన్ చేసుకోండి. ఈ బెల్లంలో మాత్రం ఏం లేదండి అలా. సో ఇంకా నేను డైరెక్ట్గా వేసేసి అయితే ఇలా మరిగేంత వరకు పెట్టేసుకోవాలి. అంటే మొత్తం బెల్లం అనేది కరిగిపోయి మీకు పానకం లాగా స్మెల్ అనేది వస్తుందండి బెల్లం వేయగానే. అలా వచ్చేంత వరకు అయితే బాయిల్ చేసుకోవాలి వాటర్ని. ఇక్కడ ఇలాచి యాడ్ చేసుకోండి, కొంచెం పౌడరు యాడ్ చేసేసుకున్న తర్వాత మీరు ముందుగా వేయించుకున్న రవ్వని మెల్లగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా వేయాలండి అందులో కలుపుకుంటూ. అలా కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. జస్ట్ ఒక 5 మినిట్స్లో కుక్ అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు మీకు. ఆల్రెడీ రవ్వ వేయించారు కాబట్టి ఎక్కువ టైం ప్రాసెస్ పట్టదు. ఇంకా రవ్వ వేయించేసుకొని నేను మాత్రం ఫస్ట్ దేవునికైతే దీపారాధనకు చేస్తున్నానండి. మేము వచ్చేసి కాలనీ వినాయకుని దగ్గరికి వెళ్ళేది ఉంది. ఇవాళ వినాయకునికి అయితే ఏమంత స్పెషల్గా చేయలేదు. నేను మెయిన్ పువ్వులు కూడా మర్చిపోయానండి. ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి తీసుకురావడానికి మా వారు కూడా లేరు, బయటికి వెళ్ళారు పని మీద, వచ్చేవరకు లేట్ అవుతుందంటే ఇంకా నేను కూడా వెళ్ళి తీసుకురాలేను కాబట్టి ఇంకా అలానే పూజనైతే చేసుకున్నాను. ఇంకా నేను ఏదైతే ఉందో స్వీట్ అదే నైవేద్యం పెట్టేసి చేశానండి. ఇవాళ అయితే చాలా సింపుల్గా, అంటే నాకు ఉన్నంతలో ఇలా ఇంత ఈ రకంగా కూడా ఒక్కొక్కసారి అవుతుంది. అన్నీ ఉన్నా ఏం లేకుండా ఒక్కొక్కసారి చేయాల్సి వస్తుంది. సో ఇవాళ అయితే అలానే అయ్యింది నాకు. ఇంకా నేను దీపం గంట సౌండ్ వినిపిస్తే ఆబ్వియస్లీ చిన్ను అయితే ఎంటర్ అవుతాడు కదా, ఇంకా సేమ్ థింగ్ చిన్ను వచ్చి ఇంకా బొట్లు పెట్టించుకొని వాళ్ళ అన్నకు బొట్టు పెట్టించుకొని ఇంకా దేవునికి అయితే హారతి ఇచ్చేసి, ఆ దేవుడు ఉన్నన్ని రోజులైతే మార్నింగ్ ఈవినింగ్ నాకు అసలు టైం తెలియకుండా అంటే తొందరగా పని అయిపోతుంది. ఇంకా దేవుడు వెళ్ళిపోయే తర్వాత చూడాలి ఇంకా ఎలా ఉంటుంది ఆ డే అనేది. వెళ్ళిన తర్వాత అయితే చాలా మిస్ అవుతానండి నేను. అంటే టైం అనేది అసలు తెలియదు దేవుడు ఇలా చేయడం వల్ల. పొద్దున్న సాయంత్రం బిజీ స్కెడ్యూల్ ఏవి ఆలోచించకుండా చెయ్యాలి చెయ్యాలన్న థాట్ కొద్దీ ఉండే నేను నిన్న మొన్న వరకు. ఇంకా ఆయన పంపించే టైం దగ్గర పడుతుంది అన్నప్పుడే కొంచెం బాధేస్తుంది. బట్ ఇంకా రూల్ అందరం పాటించాల్సిందే కదా. సో ఈ ఇష్టం ఉన్నా లేకున్నా అయితే పంపించేయాలి. చూసారు కదా ఇవాళ ఎంత సింపుల్గా చేశాను నేనైతే. ఇంకా ఫుడ్కి వచ్చేసి అయితే ప్రిపరేషన్ ఏమీ అనుకోలేదండి. వెజిటేబుల్స్ కూడా అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి. ఈ వీక్లో ఆల్రెడీ వండినవే ఉన్నాయండి అవి కూడా. సో మళ్ళీ సేమ్ ఎందుకులే అని ఇంకా నేనైతే ఇది వచ్చేసి ప్రోటీన్ పలావ్ అండి. ఇది ఇంతవరకు మీకు ఎవరు చెప్పకుండొచ్చు. ఇలా చేసి పెట్టారనుకోండి పిల్లలకు 1 వీక్ 10 డేస్కి ఒకసారి పిల్లలు గట్టిగా ఉంటారు. అన్ని ప్రోటీన్స్ అనేటివి ఒకటే దగ్గర లభిస్తాయండి పిల్లలకు వచ్చేసి. ఫస్ట్ ఒక పెద్ద సైజ్ కుక్కర్ తీసేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. నెయ్యి వద్దనుకుంటే ఆయిల్తో చేసేసేయండి, కానీ పిల్లల పరంగా ఆలోచిస్తున్నాం కాబట్టి వేస్తే మంచిది. ఒక 2 లవంగాలు, ఒక ఇలాచి, ఒక పట్టా ముక్క, 2 బిర్యానీ ఆకులు, ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా చాప్ చేసుకొని, ఒక 12 నుంచి 15 కాజు, ఒక 6-7 పచ్చిమిర్చి అండి, కొద్దిగా కరివేపాకు వేసి మంచిగా గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా కూడా వేసాను. ఒక పెద్ద సైజు పొటాటో, ఒక టమాటో చాప్ చేసి వేసానండి. అందులోనే ఎర్రపప్పు, పెసరపప్పు హాఫ్ హాఫ్ గ్లాస్ తీసుకొని వాష్ చేసి వేసేసాను. ఒక గుప్పడు మిల్ మేకర్ కూడా వేసానండి. ఒక గుప్పడు పన్నీర్ ముక్కలు కూడా వేసాను క్యూబ్స్ కోసేసి. అది మంచిగా మగ్గినాక నూనెలో అందులో ఒక 3 టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసాను. టేస్ట్కి తగ్గంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం బిర్యానీ మసాలా, 1 table spoon red chilli powder, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసి మంచిగా అంతా కలిపేసి నూనెలో మగ్గించాలండి. ఒక 2 మినిట్స్ మగ్గితే సరిపోతుంది. దాని తర్వాత వచ్చేసి 2 గ్లాసెస్ బియ్యాన్ని వాష్ చేసి పెట్టాను నేను. అది వాటర్ లేకుండా అందులో వేసేసి ఒక్కసారి ఆయిల్లో బాగా కలిపేసి ఒక 1 మినిట్ అలా లిడ్ పెట్టి క్లోజ్ చేయాలండి. నూనెలో మంచి ఫ్లేవర్ అనేది రైస్కి పడుతుంది ఇలా చేయడం వల్ల. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ 3 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నాను నేను. ఇంకా లిడ్ పెట్టేసి 2 విజిల్స్ వస్తే ఎగ్జాక్ట్గా సరిపోతుందండి.
సో నాకు ఇక్కడ బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు పలావ్ అనొచ్చు, బిర్యానీ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. ఇలా చేసి పెట్టడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు ఎక్కువ సతాయించడం ఉండదు, మళ్ళీ సపరేట్గా కర్రీస్ వండడం అలా అవసరం ఉండదండి. ఇంకా చేసేసి నేనైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ పూజ అంతా అయిపోయాక హారతి ఇచ్చే వీడియో అండి ఇది వచ్చేసి. ఇక్కడ కొన్ని షూట్స్ అయితే తీసాను కదా, అవి పిల్ల యాక్టింగ్ అయితే చాలా బాగుంటాయి, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ బాగా చేసింది పాప. మా కాలనీలోనే ఉంటుంది. సో ఇంకా అక్కడైతే కొంచెం సేపు బాగానే నైట్ వచ్చే వరకు కూడా చాలా లేట్ అయింది, పిల్లలు రానని. ఇంకా లాస్ట్ వీక్ వచ్చేసి హాలిడే ఇచ్చారు కదండి, September 2 due to rains వల్ల. సో మళ్ళీ నాకు సెకండ్ సాటర్డే వర్కింగ్ పెట్టారు. ఇంకా నాకైతే కంటిన్యూస్గా హెడేక్లా కూడా ఉంటుంది, morning night late, morning early, puja head bath వల్ల. సో ఇంకా నేను రెస్ట్ తీసుకునేంత ఆప్షన్ కూడా లేదు. సో ఇంకా అట్లా అని నేను పిల్లలేమో ఇంటికి వెళ్దామంటే రారండి, మళ్ళీ అక్కడ వినాయకుని దగ్గర ఉన్నారంటే ఇంకా అంతమంది పిల్లలు ఉన్నప్పుడు వీళ్ళు ఎలా ఇంట్లో ఉంటారు, ఉండరు. సో ఇంకా అక్కడే టైం అనేది స్పెండ్ చేశాను నేను. ఏవైతే డ్యాన్స్ ఆ పాప ఆడిందో అవన్నీ షూట్ చేసి పెట్టానండి. నేను వచ్చేసి ఇది సాంగ్ మాత్రం పెట్టట్లేదు. సో నాకు ఏ సాంగ్ అనేది మీరే గెస్ చేసి పోస్ట్ చేయండి. ఇలా ఒక 3-4 వీడియోస్ అయితే నేను షేర్ చేసేసాను కంటిన్యూస్గా. ఓన్లీ మ్యూజిక్ అనేది ఇస్తున్నానండి. నా వీడియోస్ వాచ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ మా బాబుని ఇంత లైక్ చేస్తున్నందుకు thank you so much అండి. మీ అందరికీ పేరు పేరున నన్ను ఇలానే ఆదరించండి. మీ సపోర్ట్ ఉంటే ఎప్పటికీ, ఇప్పుడు కాకపోయినా ఎప్పటికీ ఒక రోజైతే సక్సెస్ అయితే సాధిస్తానని అయితే నమ్మకం ఉంది నాకు. Thank you so much అండి.
It's just too hard to move. And it right there, right there. Walk away and leave it right there, right there. One more night, just one more night.